August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఒక స్త్రీ karananga jarigedi తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అయితే August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున కుంభరాశి వారికి ఏ స్త్రీ వల్ల ఏం జరుగుతుంది అనేటటువంటి అంశాలను ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వీడియోని
శ్రీ వారాహిదేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ నంబూదరి. వీరి యొక్క సెల్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్య ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ళ మధ్య గొడవలు, స్త్రీ పురుషుల వశీకరణము, అలానే ధనం నిలకడగా లేకపోవడం, రాజకీయం, వామచార దోషం, ఎటువంటి సమస్యలకు అయినా ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం లభించును. మీరు నమ్మకంతో ఒక్కసారి గురువుగారిని సంప్రదించండి. మీ యొక్క సమస్యలన్నింటినీ తొలగించుకోండి.
ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఇక వీడియోలోకి వెళితే గనక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర రెండు మూడు పాదాలలో జన్మించిన వ్యక్తులను కుంభరాశి వారిగా పరిగణిస్తూ ఉంటారు. ఈ రాశికి అధిపతి వచ్చేసి శనిదేవుడు. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచార ఫలితాల ప్రకారం చూసుకున్నట్లు అయితే గనక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి గోచారం అనేది చాలా అద్భుతంగా ఉంటుంది. కుంభరాశి వారికి ఉద్యోగం విషయంలో కూడా చాలా అంటే చాలా అద్భుతంగా ఉండబోతూ ఉంది. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ప్రస్తుతం అయితే ఉద్యోగావకాశాలు ఎక్కువగా వస్తాయి. ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఉద్యోగంలో అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ఆర్థిక రీత్యా ఉండే సమస్యలు తొలగిపోతాయి. అత్యంత ఎక్కువగా ముందుకు వెళ్ళే మార్గాలు అనేవి ఖచ్చితంగా ఉన్నాయి ఈ రాశి వారికి. అత్యంత ఎక్కువగా కుంభరాశి అంటే శనిదేవుడు ఈ రాశికి అధిపతి. అంటే చాలా మంది కూడా ఈ రాశికి అధిపతి శనిదేవుడు కాబట్టి ఈ రాశిలో అంటే జన్మించిన వ్యక్తులకి ఎప్పుడు కష్టాలు ఉంటాయని చెప్పి అనుకుంటూ ఉంటారు. కానీ అలా కష్టాలు అనేవి కాకుండా వీళ్ళకి శనిదేవుని యొక్క అనుగ్రహం అనేది ఎక్కువగా ఉంటుంది. కష్టాలు సమస్యలు అని కాకుండా శనిదేవుని యొక్క అనుగ్రహంతో వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉంటాయని చెప్పుకోవచ్చు. అయితే ఎప్పుడూ కూడా ఏ రాశిలో కూడా గ్రహాలు ఒకే విధంగా ఉండిపోవు. గ్రహాల మార్పిడి అనేది జరుగుతూ ఉంటుంది. అలా గ్రహాలు అనేవి మార్పుడు మార్పు అంటే మార్పిడి జరిగినప్పుడు అక్కడ వారికి ఒక శుభ అశుభ యోగం అనేది ఏర్పడుతూ ఉంటుంది. అలా ఈ రాశిలో కుంభరాశిలో జన్మించిన వ్యక్తులకి కూడా ఈ సమయంలో గ్రహాలు అనేవి మార్పు చెందడం జరిగింది. ఈ గ్రహాల యొక్క మార్పు వల్లే వీరు అత్యంత ఎక్కువగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదగబోతూ ఉన్నారంటే వీరికి ఉండే టెన్షన్స్, స్ట్రెస్ ఇవన్నీ ఈ సమయంలో దూరం అవుతాయని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి ఈ రాశి వారికి ఈ సమయంలో శనిదేవుని అనుగ్రహం ఎక్కువగా ఉంది. శనిదేవుని యొక్క అనుగ్రహంతో ఈ రాశి వారికి శుభ ఫలితాలు అనేవి కూడా ఎక్కువగా ఉన్నాయి. అలానే ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి అదృష్టం కూడా కలిసి రాబోతూ ఉంది. గ్రహాలు కూడా కుంభరాశి వారికి గ్రహాల యొక్క అదృష్టం అనేది ఈ సమయంలో ఎక్కువగా ఉంది. గ్రహాల యొక్క అనుకూలత వల్ల వీరికి అనుకూలమైనటువంటి ఫలితాలు కూడా ఉన్నాయి. ఈ రాశి వారికి కొత్తగా అంటే కొత్త కొత్త ఎక్కువగా ఏదైనా కొత్తదనం వైపు ఆకర్షణ అనేది ఉంటుంది. అంటే ఒకటి కొత్తగా చేయాలి, కొత్తగా సృష్టించాలి అనే కొత్త దానిపైన ఎక్కువగా ఆసక్తి అనేది ఈ రాశి వారికి ఉంటుంది. ఏదైనా సరే కొత్తగా చూపించాలి అనేటటువంటి ఆలోచనతో వీరి యొక్క వినూత్న ప్రయత్నాలు అనేవి బాగా కలిసి వస్తాయి. వినూత్నంగా చేసిన ప్రయత్నాలు అనేవి ఖచ్చితంగా కూడా అనుకూలమైనటువంటి ఫలితాలను ఇస్తాయి. వినూత్న ప్రయత్నాలు అనేవి వీరికి బాగా కలిసి వస్తాయి. వ్యాపారంలో కూడా అభివృద్ధి ఎక్కువగా జరుగుతుంది. వృత్తి యందు కూడా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉంటాయి. ఇక వీరికి అద్భుతమైన గోచార ఫలితాలు ఉండటం వల్ల ఏదైనా సరే సాధించి తీరుతారు అని చెప్పుకోవచ్చు. వీరికి ఉన్నటువంటి ఆలోచన అంటే మంచి స్థాయిలో ఉండాలి, గొప్పగా ఉండాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. ఒక స్త్రీ karananga మీ ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. అవును, కుంభరాశి వారికి ఒక స్త్రీ karananga వారి యొక్క ఎదుగుదల అనేది ప్రారంభమవుతుంది. వీరికి పరిచయమైనటువంటి ఒక స్త్రీ, వీరి యొక్క ఎదుగుదలను కోరుకునేటటువంటి ఒక స్త్రీ karananga ఖచ్చితంగా ఉన్నతమైనటువంటి స్థాయికి ఎదుగుతారు అని చెప్పుకోవచ్చు. ఉన్నతంగా ఉన్నతమైన లక్ష్యాలను కూడా చేరుకుంటారు అని చెప్పుకోవచ్చు. ఈ సమయంలో ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి వీరికి గోచార ఫలితాల రీత్యా అయితే ఖచ్చితంగా కూడా శుభయోగం అయితే ఉండబోతూ ఉంది. కుంభరాశి వారికి ఒక స్త్రీ karananga శుభ ఫలితాలు అనేవి రాబోతూ ఉన్నాయి. ఆ స్త్రీ ఎవరో కాదు, ఖచ్చితంగా మీ యొక్క లైఫ్ పార్ట్నరే అని చెప్పుకోవచ్చు. ఆమె మీ యొక్క ఎదుగుదలను కోరుకుంటూ ఉంటుంది. ఆమె మీ యొక్క జీవితంలో మీరు సెటిల్ అవ్వాలి అని చూస్తూ ఉంటుంది. కాబట్టి ఆమె చెప్పిన మాటలు కూడా కాస్త చెవిన పెడితే చాలా మంచిది. అంటే కొంతమంది ఉంటారు, తను చెప్పింది నేనెందుకు వినాలి, తను చెప్పింది వినటం వల్ల నాకేమొస్తుంది అని అనుకుంటూ ఉంటారు. అలా కాకుండా ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ రాశిలో జన్మించిన వ్యక్తులకి ఈ ఈ సమయంలో వారి అంటే వారి భాగస్వామి వల్ల కావచ్చు, వారి యొక్క ప్రేయసి వల్ల కావచ్చు ఎదిగే అవకాశం ఉంది. వారి నుండి శుభవార్తలు వినే అవకాశం కూడా కనిపిస్తుంది. వారి వల్ల వీరు సంతోషంగా ఉండే అవకాశాలు చాలా ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అలానే రాజకీయ రంగంలో మంచి విజయాన్ని సాధిస్తారు. రాజకీయ రంగం వైపు అడుగులు వేస్తారు. రాజకీయ రంగంలో ఎక్కువగా ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. అంటే ఆ రంగంలో ఎదగాలి అనే కోరిక అయితే వీరికి చాలా ఎక్కువగా ఉంటుంది. రాజకీయ రంగంలో రాణించాలి అనేటటువంటి ఆలోచనతో వినూత్న ప్రయత్నాలు చేస్తారు. సమాజంలో చే సేవ చేయాలి అనే ఆలోచన ఎక్కువగా ఉంటుంది. సమాజంలో మంచిగా అంటే ఏదో ఒక రకంగా సేవ అయితే చేయాలి అనేటటువంటి ఆలోచన ఈ రాశి వారికి చాలా ఎక్కువగా ఉంటుంది. అంతేకాదు వీరికి గోచార రీత్యా చూసుకున్న అలానే ఆరోగ్య రీత్యా చూసుకున్న ఈ సమయం కలిసి వస్తుంది. చిన్న చిన్న చికాకులు ఎదురవుతాయి. దానిని మీ యొక్క తెలివితేటలతో ఎదుర్కొంటారు. చిన్న చిన్న సమస్యలు, చికాకులు ఏవైతే ఉన్నాయో దానిని మీ యొక్క సొంత తెలివితేటలతో ఎదుర్కొనే ధైర్యం, శక్తి, సామర్థ్యాన్ని కూడా కలిగి ఉంటారు. అయితే ఈ స్త్రీ వల్ల ఖచ్చితంగా మీకు మేలు జరిగే అవకాశం కనిపిస్తుంది. కనుక ఈ రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్త్రీ వల్ల మేలు జరిగే అవకాశం ఉంది. స్త్రీలు చెప్పిన మాట వినడానికి ప్రయత్నించండి. స్త్రీలు చెప్పిన మాట వినటం వల్ల మీకు ఏవైనా సమస్యలు ఉంటే అవి హండ్రెడ్ పర్సెంట్ కూడా తొలగిపోతాయి. ఏ రకమైన సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలు ఖచ్చితంగా కూడా తొలగిపోయే అవకాశం అయితే కనిపిస్తుంది ఈ రాశి వారికి. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి స్త్రీ వల్ల ఎలాంటి మేలు జరుగుతుందో తెలుసుకున్నారు కదా. కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి ఖచ్చితంగా కూడా ఏ రకంగా అయినా సరే మేలు జరిగే అవకాశం అయితే కనిపిస్తుంది. ఏ విధంగా అయినా సరే మేలు జరుగుతుంది. అలానే వీరు లాభస్థాయిని పొందుతారు. ఈ సమయంలో లాభాలు ఎక్కువగా వస్తాయి. కష్టపడిన దానికి ప్రతిఫలం అనేది ఎక్కడికి వెళ్ళదు అని గుర్తుపెట్టుకోండి. కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది తప్పకుండా ఉంటుంది ఈ యొక్క రాశిలో జన్మించిన వ్యక్తులకి. కుంభరాశి వారికి అయితే ఇలా అనుకూలమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. ప్రతికూల శక్తుల నుండి బయటపడే అవకాశం ఈ సమయంలో ఎక్కువగా ఉంది. ఇక కుంభరాశిలో జన్మించినటువంటి వ్యక్తులు ఇష్టదైవ ఆరాధన చాలా మేలు చేస్తుంది. ముఖ్యంగా మీరు శనిదేవుణ్ణి పూజిస్తే గనక శనీశ్వరుని యొక్క అనుగ్రహం వల్ల మీకు ఉండే ప్రతి సమస్య తొలగిపోతుంది. శనిదేవుని యొక్క అనుగ్రహం వల్ల మీకు ఉండే కష్టాలు, దరిద్రాలు కూడా తొలగిపోతాయని గుర్తుపెట్టుకోండి. శనీశ్వరుని అనుగ్రహం మీకు కలగాలి అంటే ప్రతి శనివారం కూడా నవగ్రహాలు నవగ్రహాలను పూజించండి. అప్పుడు శనిదేవుని యొక్క అనుగ్రహం కూడా కలుగుతుంది. ఇక తెలుసుకున్నారు కదా కుంభరాశి వారికి August ఇరవై మూడవ తారీఖు గు August ఇరవై మూడవ తారీఖు శనివారం రోజున ఎలాంటి ఫలితాలు ఉన్నాయని వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.